శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున మనం వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటామండి. ఈ నెల ఆగస్టు ఎనిమిదవ తేదీన మూడవ శుక్రవారం రోజున మనం వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటువంటి వాళ్ళు ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నైవేద్యాలను గనక సమర్పిస్తే అష్టలక్ష్మీదేవుల ఆశీర్వాదం లభిస్తుందండి. అదేవిధంగా అఖండ రాజయోగము మీకు కలుగుతుంది. ఇక ఈ సంవత్సరం మొత్తం ప పట్టిందల్లా బంగారమే. మరి ఏ నైవేద్యాలు మనం అమ్మవారికి నివేదించాలి, ఎలాంటి పువ్వులతో వరలక్ష్మీదేవిని పూజించాలి అనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీరు ఎంతో శక్తివంతమైనటువంటి ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో ఆ కుటుంబం మొత్తం కూడా గొప్ప స్థాయిలో ఉంటుందండి. ఆడవాళ్లకు దీర్ఘసుమంగళి యోగం. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతంలో ఆ అమ్మవారికి తొమ్మిది రకాల నైవేద్యాలను మనం సమర్పించాల్సి ఉంటుంది. తొమ్మిది నివేదించలేని వాళ్ళు కనీసం ఒక మూడు నైవేద్యాలను కానీ ఐదు రకాల నైవేద్యాలను కానీ ఆ అమ్మవారికి సమర్పించవచ్చు. ఒక్కొక్క నైవేద్యానికి ఒక్కొక్క విశిష్టత అండి. ఏ నైవేద్యాన్ని మనం అమ్మవారికి నివేదిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయం తెలుసుకుందాం. వరలక్ష్మీదేవికి ఖచ్చితంగా సమర్పించాల్సిన నైవేద్యాలలో పాయసం ఒకటండి. వరలక్ష్మి వ్రతం చేసుకునేటువంటి వాళ్ళు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే ఆ అమ్మవారు సంతోషిస్తుంది. ఆవు పాలు మీకు అందుబాటులో లేకపోతే ఆవు పాలతో పరమాన్నం చేసుకోండి. లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపైన ఎల్లవేళలా ఉంటుంది. అమ్మవారికి నైవేద్యంగా పాయసం సమర్పిస్తే ఇంటి సంపద వృద్ధి చెందుతుంది. అదేవిధంగా అమ్మవారి పూజలో తప్పనిసరిగా పులిహోర అనేది సమర్పించాలండి. నిమ్మకాయ పులిహోర మాత్రం కాదండి, చింతపండు పులిహోరను మాత్రమే ప్రసాదాలుగా మనం యూజ్ చేయాలి. పులిహోర నైవేద్యంగా సమర్పిస్తే జీవితంలోని కష్టాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయన్న నమ్మకం. మిరప గారెలను గనక మనం నివేదించినట్లయితే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి ప్రతి పనిలో విజయం చేకూరుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. వివాహ ప్రయత్నం చేసేవాళ్ళు, సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు ఆ అమ్మవారికి నైవేద్యంగా చలిమిడిని పెట్టాలండి. వివాహం కానటువంటి వారికి వివాహం కలుగుతుంది. సంతానం లేనటువంటి వారికి సంతానం, అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు అమ్మవారికి నైవేద్యంగా వడపప్పును పెట్టాలి. వడపప్పును నైవేద్యంగా పెట్టినట్లయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి కుటుంబం మొత్తం కూడా మంచి ఆరోగ్యం లభిస్తుంది. అమ్మవారికి తప్పనిసరిగా బెల్లం పానకం నివేదించండి. బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి బెల్లం పానకం నివేదిస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా పొందవచ్చు. అదేవిధంగా అమ్మవారికి శనగలు నివేదిస్తే కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన శనగలను మాత్రమే అమ్మవారికి నివేదించండి. అలానే ఇంటికి వచ్చిన ముత్తైదువులను కూడా శనగలను వాయనంగా పెట్టండి. అమ్మవారి పూజలో తప్పనిసరిగా ఐదు రకాల పళ్ళను పెట్టాలి.
ఏవైనా సరే నివేదించవచ్చు. అయితే అరటి పండు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. విశేషంగా మామిడి పండు అందుబాటులో ఉంటే ఖచ్చితంగా నివేదించండి. మామిడి పండుని నివేదించే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. అలానే యాపిల్ పండు నివేదిస్తే త్వరగా శ్రీమంతులవుతారని, కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయన్న నమ్మకం. దానిమ్మ చెట్టులో ఆ లక్ష్మీదేవి ఉంటుందని నమ్మకం కాబట్టి దానిమ్మ పండును నివేదించామనుకోండి, ఆ అమ్మవారు ఎంతగానో సంతోషించి కోరిన వరాలను ఇస్తుంది. వరలక్ష్మీదేవతను పూజించేటువంటి భక్తులు తామరలతో లక్ష్మీదేవిని పూజ చేస్తే అపార సంపద కలుగుతుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పువ్వు తామర పువ్వు కాబట్టి వరలక్ష్మీ పూజలో తప్పనిసరిగా తామర పువ్వులు ఉంచుకోండి. తామర పువ్వులు అందుబాటులో లేకపోతే ఎరుపు రంగు గులాబీలను పెట్టండి. అలానే మల్లెలతో పూజిస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. పారిజాతాలతో పూజిస్తే కుటుంబ కలహాలన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. అదేవిధంగా చామంతులతో అమ్మవారిని పూజ చేస్తే అదృష్టం కలిసొస్తుందన్న నమ్మకం. వరలక్ష్మి పూజలో తులసీ దళాలు పెట్టుకుంటే చాలా మంచిది. తులసి మొక్కలో లక్ష్మీదేవి ఉంటుందండి. అందువలన తులసీమాలను అమ్మవారికి సమర్పిస్తే అఖండ కుబేర యోగం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతం చేసేటువంటి ఆడవాళ్ళు తప్పనిసరిగా తులసిని పూజించండి. ఈ వ్రతం ఆచరించే ఆడవాళ్ళు తెల్లవారుజామునే నిద్రలేచి తులసి కోటలో దీపం వెలిగించి తులసి చుట్టూ ప్రదక్షిణాలు చెయ్యండి. శని దోషాలతో బాధపడే వాళ్ళు నేరేడు పండ్లు నివేదించండి. జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం అనేది పెరుగుతుందండి. జామ పండు జామ పండును నైవేద్యంగా సమర్పిస్తే భార్యాభర్తల మధ్య కలహాలు తొలగి ప్రేమానురాగాలు పెరుగుతాయి. అమ్మవారికి నైవేద్యంగా లడ్డూలు సమర్పిస్తే కుటుంబ సమస్యలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. వరలక్ష్మి వ్రతం చేసేటువంటి వాళ్ళు పసుపు రంగు చీరను ధరిస్తే చాలా మంచిది. మన ఇంటి గుమ్మం ద్వారానే దేవతలు ఇంటిలోనికి ప్రవేశిస్తారు కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజున ఇంటి గుమ్మం కళకళలాడుతూ అందంగా ఉండేలా చూసుకోండి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అందంగా అలంకరించండి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు అనేది కంపల్సరీ. ఇంటి ముందు ముగ్గు వేసి పసుపు కుంకాలు వేయండి. వరలక్ష్మి పూజలో ఖచ్చితంగా కలశం అనేది ఏర్పాటు చేసుకోవాలి. కలశం అమ్మవారి స్వరూపం. కలశానికి కుంకుమ బొట్లు పెట్టి కలశంలో నీటిని పోసి పసుపు కుంకాలు కూడా వేసి కలశం మీద కొబ్బరికాయను పెట్టాలండి. ఈ విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. లక్ష్మీదేవికి అత్యంతమైన ఇష్టమైనటువంటి వాటిలో కొబ్బరికాయ అనేది ఒకటి కాబట్టి వరలక్ష్మి వ్రతం చేసేటువంటి వాళ్ళు పూజ పూర్తయిన తరువాత చివరిగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయను కొట్టాలి. మీ పూజకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. వరలక్ష్మి వ్రతం ఆచరించే వాళ్ళు అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు నీటిని చల్లాలండి. బయట ఉన్నట్టు కొన్న వంటలను మాత్రం నైవేద్యంగా అస్సలు పెట్టకండి. మన స్వయంగా మన చేతులతో చేసినవే ఆ నివేదించాలండి. అమ్మవారికి సం నివేదించేవి అరిటాకులో పెట్టండి. ఈ విధంగా మీ స్తోమతను బట్టి భక్తిపూర్వకంగా మీరు ఏ నైవేద్యం పెట్టినా సరే ఆ అమ్మవారు స్వీకరిస్తుంది. వరలక్ష్మి వ్రతం పూజా విధానంలో మీకే మీకున్నటువంటి సందేహాలన్నీ తీరిపోయాయి అనుకుంటున్నానండి. ప్రసాదాల విషయం మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.